Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో marri chettu యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఫ్రెండ్స్, మర్రి చెట్టుతో చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఇక మీరు ఈ చెట్టు యొక్క ఊడలతో ఆడుకున్న ఆటలు గుర్తుకు వస్తూ ఉంటాయి. ఈ మహావృక్షం గురించి ఎంత చెప్పినా తక్కువే. marri chettu వల్ల కలిగే ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. దీని గురించి ఆయుర్వేద గ్రంథాలలో ఎంతో గొప్పగా వర్ణించారు. marri chettu వల్ల కలిగే ఉపయోగాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. భూమి మీద ఉండే గొప్ప వృక్షాలలో marri chettu ఒకటి. సృష్టి ఉన్నంతకాలం marri chettu మనుగడ సాగిస్తుందని అంటుంటారు. దీనిని ఉపయోగించిన వారు దీర్ఘాయుషువును పొందుతారని నిపుణులు చెబుతున్నారు. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంటాయంట. ఈ చెట్టులో ప్రతి భాగం మనకు ఎంతో ఉపయోగపడుతుంది. marri chettu కాయలను తినటం వల్లే కాకులు వందేళ్ళు బ్రతుకుతాయని చాలామంది పెద్దలు అంటుంటారు. దీనిని సంస్కృతంలో క్షిరి, వట, నిగ్రోధ అని పిలుస్తారు. marri chettu శీతల స్వభావాన్ని కలిగి ప్రాణులకు జీవశక్తి అందిస్తూ ఉంటుంది. వైశాఖ మాసంలో ఈ చెట్టు కాయలను కాస్తుంది. ముఖ్యంగా ఉష్ణ శరీరతత్వం ఉన్నవారికి ఈ పండ్లు వరప్రసాదం లాంటివి. మర్రి పుల్లలతో దంతాలను రెండు పూటలా శుభ్రం చేసుకుంటూ ఉండటం వల్ల దంత సమస్యలన్నీ తొలగుతాయి. నోటి దుర్వాసన తగ్గి దంతాలు దృఢంగా మారుతాయి. అలాగే వీటి యొక్క వేర్లు, లేత వేర్లను తీసుకొని ఇంకా చిన్నపిల్లల్లో ఎవరికైతే ఇంకా మాటలు రాలేదో సో అది చెక్క మీద రుద్ది వచ్చే గంధాన్ని వాళ్ళ నాలుక మీద రుద్దటం ఉండటం వల్ల క్రమంగా వాళ్ళకి మాటలు కూడా రావటం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.